మన ఆంధ్ర బ్యాంకు సహకార సంఘం చైర్మన్ గారు మిత్రులు బీరెడ్డి రెడ్డి గారు సీలంశెడ్డి వీరభద్రం గారు వేదిక మీద ఉన్న ఖమ్మానికి సంబంధించిన కార్పొరేటర్స్ మండలానికి సంబంధించిన మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీలు మాజీ ప్రజాప్రతినిధులు అలాగే బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు రైతు సోదరులు సోదరిమణులు మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్ మాంజలు తెలియజేసుకుంటా ఉన్నా ఈరోజు బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రైతు ధర్నా మనం మంచకొండ వేదికగా ధర్నా కార్యక్రమాన్ని పెట్టుకున్నాం దానికి ప్రధానమైన కారణం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అని చెప్పి ఇచ్చిన ప్రధానమైన హామీ రెండు లక్షల రుణమాఫీ ఈ రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామనే ఒక ప్రధానమైన హామీని ఎన్నికలలో వాళ్ళు ముందు పెట్టింది కానీ ఈ ప్రభుత్వం మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం ఎన్నికలప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే మేము అధికారంలోకి వస్తా ఉన్నాం డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మేము ఇట్లా రాగానే మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం ఈ లోపల ఎవరైనా రుణం తీసుకోకపోతే తప్పున పోయి ఉరుకుంట పోయి రెండు లక్షలు మీరు రుణం తీసుకోండి మేము తొమ్మిదో తారీఖు రాగానే ఒక్క దెబ్బలన్నే మేము ఆ రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు అన్నదానికి మరి రైతాంగం మొత్తం కూడా నిజంగానే నమ్మిరు నమ్మి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అధికారంలోకి రాగానే మరి రుణమాఫీ చేస్తారేమో అనుకున్నారు రెండు రోజుల ముందే వచ్చారు డిసెంబర్ ఏడో తారీఖు నాడే అధికారంలోకి వచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ మీద రకరకాలుగా కల్లబల్లి మాటలు చెప్పుకుంటా వాయిదా వేసుకుంటా చివరికి ఆఖరికి మరి డిసెంబరు తొమ్మిదో తారీఖు పోయి ఆగస్టు పదిహేనో తారీఖు వాళ్లే వాయిదా ఫిక్స్ చేసుకున్నారు ఆగస్టు పదిహేనో తారీఖు లోపల పూర్తిగా రెండు లక్షల రుణమాఫీ వంద శాతం అంత మా అందరు రైతులకు కూడా మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన దేవాలయాలన్నింటిలో దేవుళ్ల మీద కూడా ఒట్టు పెట్టిన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆ మరి దేవుళ్లకు కానీ లేకపోతే రైతాంగానికి కానీ మోసం చేసి ఆడిన మాట తప్పి ఇవాళ రైతు రుణమాఫీని అరకొరగా అమలు చేసిన పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉంది అది రైతాంగానికి చాలా ఆందోళన ఆవేదన ప్రతి దగ్గర కూడా బ్యాంకుల దగ్గర రైతులు క్యూల్లో నిలబడి మాకెందుకు రుణమాఫీ కాలేదని చెప్పి ఆందోళనలో ఉన్నారు వ్యవసాయ అధికారుల దగ్గర పోతే వాళ్లు ఏం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు రైతులు మా రుణం మాఫీ ఎందుకు కాలేదు ఏంటి కారణం అని చెప్పి మరి వాళ్ళ ఆందోళన చెందుతున్న పరిస్థితిని ప్రధాన ప్రతిపక్షంగా బిఆర్ఎస్ పార్టీ ఈ రోజున రైతుల పక్షాన్ని నిలబడింది ముందు నుంచి చెప్తానే ఉన్నారు నాయకుడు హరీష్ రావు గారు అన్నారు మీరు రైతులు రుణమాఫీ రెండు లక్షలు పూర్తిగా చేసి మీరు ఇచ్చిన హామీలు ప్రధానమైన హామీలు ఏవైతే ఉన్నాయో ఆర్ గ్యారెంటీలు ఉన్నాయో అవన్నీ అమలు చేయాలి అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను రాజీనామా చేయాలన్నారు అట్లాంటిది వాళ్లే చెప్తున్నారు రైతుల యొక్క రుణమాఫీ రెండు లక్షలు రుణమాఫీ ఏమేనా అయిందని అంటే నలభై శాతం ఇంకా అరవై శాతం ఉందని చెప్పి వాళ్లే చెప్తా ఉన్నారు మీరు చెప్పిన ఆగస్టు పదిహేనో తారీఖుకి మొత్తం వంద శాతం ఇవ్వాల్సింది నలభై శాతం ఏం చేసాం మిగతా దానికి రకరకాల లెక్కలు చెప్తా ఉన్నారు మిత్రులారా అవగాహన కోసం రైతాంగానికి కానీ లేకపోతే మీడియా మిత్రులకు కానీ ఈ వ్యవహారాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగం ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది ముందుగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు లేదా అధికారంలోకి రావడం కోసం నలభై ఒక్క వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని రుణాలను మాఫీ చేసుకుని మేము అధికారంలోకి వచ్చే అన్నారు అయిపోయింది వచ్చి అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత మరి ఆ సంఖ్యని ముప్పై తొమ్మిది వేల కోట్లు అన్నారు ముప్పై తొమ్మిది వేల కోట్లని మళ్ళీ కేబినెట్ లో పెట్టినప్పుడు ముప్పై తొమ్మిది వేల కోట్లని ముప్పై ఒక వేల కోట్లకు కుదించారు కేబినెట్ లో ముప్పై ఒక వేల కోట్లకు పెట్టి దాని తర్వాత వారం రోజులకే బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీలో దానికి బడ్జెట్ కేటాయిస్తూ ముప్పై ఒక వేల కోట్లని ఇరవై ఆరు వేల కోట్లకు కుదించారు వారం రోజుల్లోనే ముప్పై తొమ్మిది ముప్పై ఒక్క వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయిందో ఎవరికి అర్థం కాలేదు నలభై ఒకటి నుంచి ముప్పై ఒకటి నుంచి ఇరవై ఆరుకు వచ్చింది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో పెట్టిందన్న పూర్తిగా చేస్తారా అని చూస్తే ఆగస్టు ఆగస్టు పదిహేనో తారీఖు వచ్చేటప్పటికి పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే రైతు రుణమాఫీ చేశామని చెప్పి ఆ రోజు సాక్షాత్ ఇక్కడనే మరి ముఖ్యమంత్రి గారు వైరా సభలో చెప్పారు ఇంకో పక్కన అదే సభలో ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మరి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేసేసామంటారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ అయిపోయిందంటారు మళ్ళా నీటి బారుదల శాఖ మంత్రి గారు మొన్న పెట్టి ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సింది ఉంది చేస్తాము మళ్ళీ రాబోయే రోజుల్లో అంటారు రెవెన్యూ శాఖ మంత్రి గారు ఆయన ఆయన చెప్తారు కొన్ని సాంకేతిక కారణాలు అరే సాంకేతిక కారణాలు ఉంటే ఎనిమిది నెలల్లో మీరు సాంకేతిక కారణాలని మీరు మరి ఓవర్కమ్ చేయలేకపోయినా పరిష్కారం చేయలేకపోయారా ఒకసారి ఆలోచన చేయాలా అసలా ఈ సాంకేతికత అనేది అవసరం ఏమి రైతులకి రైతు బంధు ఇచ్చినప్పుడు కేసీఆర్ అన్నడైనా ఆధార్ కార్డు చూసిందా కేసీఆర్ ఎన్నదైనా నీ రేషన్ కార్డు చూసిందా కేసీఆర్ ఎన్ను చూసిందా ఎందుకు ఒక కుంట ఉన్నా కూడా ఒక ఎకరం ఉన్నా కూడా ఎవరు పడి ఇబ్బంది లేకుండా రైతు బంధు ఎట్లా పడ్డది నువ్వు అదే లెక్కను తీసుకో అదే లెక్కన మేము ఏదైతే ఆరు సంవత్సరాలు రైతు రైతు బంధు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఒక్కరికన్నా ఒక్కరికన్నా వేరే ఉంది పడిందా ఒక్కొక్క చోట పొరపాటు అయిందా ఒక్క రైతు అన్న రోడ్డు మీదకి వచ్చింది ఆ నాకు రైతు బంధు రాలేదని చెప్పలేదు అందరికి రైతు బంధు వచ్చింది ఏ పద్ధతిలో అయితే మేము రైతు బంధు వేసుకుని డెబ్బై రెండు వేలు కోట్లు చేసినాము అట్లనే మొదటి విడతలో చెప్పినప్పుడు మేము లక్ష రూపాయల వేలకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాము ఆ రుణమాఫీ చేసిన పద్ధతి కానీ లేదా రైతు బంధు పద్ధతిలో గానీ మీరు రైతులందరికి కూడా ఎటువంటి ఆన్సర్ లేకుండా ఏ రేషన్ కార్డు అనో ఆధార్ కార్డు అనో లేకపోతే ఉన్నావనా లేవనా ఇవన్నీ కాకుండా మొత్తంగా చేసి ఉంటే ఇవాళ రైతులకి ఈ సమస్య వచ్చి ఉండేది కాదు లేదా మేము ధర్నా చేయాల్సిన అవసరం ఉండేది కాదు మేము రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉండేది కాదు మీకు క్రెడిట్ వచ్చేది కానీ మీ ఎజెండా వేరు మీ ఎజెండా పూర్తిగా అమలు చేయాలనే ఉద్దేశం లేదు కాబట్టి మీరు ఏదో ఒక రకంగా కటింగులు పెట్టాల హామీ ఇచ్చినాం అధికారంలోకి వచ్చినాం కానీ ఆ మోపు మోయలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి దాన్ని ఎట్ల పట్ల ఇక ఎత్తేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఆంక్షల కోసం అని చెప్పే రేషన్ కార్డులు కాని లేకపోతే ఆంక్షలు అని చెప్పే మరి పాస్బుక్ లు కాని లేకపోతే ఇతరత్ర కండిషన్లు గాని పెట్టడం జరిగింది ఇవాళ మీ అందరికి తెలుసు ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు తప్పులు ఉండకుండా ఉంటాయా ఆధార్ కార్డు లో ఉంటాయి కానీ నీకున్న పాస్బుక్ ఏదైతుందో ఆ పాస్బుక్ ప్రకారంగా మరి బ్యాంక్ ఒకటి రుణం ఇచ్చిండు బ్యాంకు రుణం ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల ఆంక్షలు చూస్తారు ఎన్ని రకాల వెరిఫికేషన్ చేస్తారు వాళ్ళందరూ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ బ్యాంకు పైసలు ఇచ్చేటప్పుడు ఆయన మొత్తం క్షుణ్ణంగా కూడా పరిశీలన చేస్తాడు మరి పరిశీలన జరుగుతుంది అంత పరిశీలన చేస్తే మీ ఆయనకున్న భూమి మీదనే మరి రుణం ఇచ్చిన బ్యాంకులు ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న మరి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆ బ్యాంకు డబ్బులు వేస్తే ఆటోమేటిక్ గా రైతులందరూ కూడా వంద శాతం రుణమాఫీ అయిపోతుండే కదా మీరు ఎందుకని చెప్పి ఈ రకంగా ఆంక్షలు పెట్టారు అంటే కారణం ఏంటంటే పూర్తిగా మీరు ఎంత చేయాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తానికి మరి రుణమాఫీ చేయొద్దనే ఒక మరి కుట్రకోణంతోనే మీరు ఈ రకంగా చేయడం జరుగుతూ ఉంది ఇవాళ ఏమైంది ఇవాళ రాని రైతుల ఆందోళన చాలా మంది రైతులకి ఇబ్బంది అవుతా ఉన్నది వాళ్ళ రోడ్డు మీద ఎన్ని రోజులు పట్టింది ఇవాళైతే ఆ రైతు భరోసా ఊసు లేదు పాత రైతు బంధు ఊసు కూడా లేదు మరి ఇవాళ అదే తగొట్టారు దానిపై దాన్ని ఏదో ఇష్టమని చెప్పి మరి రైతులు అని చెప్పి దాన్ని పక్కన పెట్టారు దానికి ఇవాళ మళ్ళా ఆంక్షలు మొదలైతున్నాయి విద్యుత్ గుర్తు పెట్టుకోండి ఇవాళ ఏమంటున్నారు పది ఎకరాల వరకు ఒక ఆయన అంటాడు ఐదు ఎకరాల వరకు సాధన ఇంకొక ఆయన అంటాడు ఇంకొక ఆయన ఉద్యోగస్తులకి ఇవ్వద్దు ఇంకొక ఇంకొక ఏమో మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి ఇవ్వద్దంటాడు ఇంకొక ఆయన ఏమో మరి రేపు మరి బండి ఉన్నాయి ఇవ్వద్దంటేమో ఇల్లున్నాయి ఇవ్వద్దు అంటాడు వద్దు అంటాడు కదే ఆయే దాన్ని కొడతారు ఎటువంటి ఆ రైతు రైతు భరోసాని కూడా ఒక మరి హాస్యాస్పదమైన కార్యక్రమం కూడా చేయడానికి ఎందుకంటే మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలించిన అత్యధిక సోదరాలు లేదా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన మరి చరిత్ర వాళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా మేనిఫెస్టోలో పెట్టిరు అని అంటే దానికి కోతలు లేకుండా వాళ్ళ ప్రభుత్వం వస్తే దానికి కోతలు లేకుండానే ఉండవు అందుకని ఇవాళ ఆ కోతల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఈ కోతల ప్రభుత్వం అది కోతలు కోశారు హామీల రూపంలో నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు కోతలే ఆ తర్వాత అమల్లో కూడా అన్ని కోతలే కటింగ్ పడతా ఉన్నాయి ఇవాళ అర్థమవుతా ఉన్నది అయ్యో తప్పు జరిగిపోయింది కేసీఆర్ గారు మానుభావుడు ఆయన ఉండుంటే ఈ పరిస్థితి ఉండుండేది ఉండేది కాదు రైతులందరికీ న్యాయం జరిగేదని చెప్పి ఇవాళ రైతులు ఆలోచన చేస్తా ఉన్నారు అందుకని చెప్పి మేము రైతాంగానికి అందరికి కూడా మేము టిఆర్ఎస్ పార్టీ తరఫున మేము మీ అందరూ కూడా అండగా నిలబడతాం ఒక్కొక్కసారి అధికార మార్పిడి జరగవచ్చు ప్రజలు డిఫరెంట్ గా ఆలోచించవచ్చు లేదా రైతాంగం లేదా కొంత మెరుగ్గా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అని చెప్పి వేరే పార్టీకి ఓటేసి ఉండొచ్చు కాక కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో పోయి రావటానికి ప్రధాన హామీ అయిన రైతు రుణమాఫీని రెండు లక్షల రూపాయలు అర్హులైన ప్రతి రైతుకి ఇచ్చేదాకా బిఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయకత్వంలో నాయకత్వంలో మేమందరం కూడా రోడ్ల మీద వస్తాం ఇంకా కావాలంటే కూడా మమ్మల్ని కావాలంటే జైల్లో పెట్టుకుంటారా కేసులు వేస్తారా లేకపోతే మమ్మల్ని తంతరా లేకపోతే లాఠీ చేస్తారా అన్నిటి కూడా మేము సిద్ధమయ్యే ఉన్నాం ఎందుకంటే ఉద్యమం అంటే తెలంగాణ పోరాటం కాని తెలంగాణ ఉద్యమం కాని ఇవన్నీ చూడకుండా రాలే తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అసూలు పాశారు అమరులయ్యారు అవన్నీ కూడా ఎవరు అయ్యారు ఎవరి వల్ల మీ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదా అప్పుడు పది సంవత్సరాల పాటు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ గారు ఉద్యమం చేసిన ప్రధానమైన పద్నాలుగు సంవత్సరాల్లో పది సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉండగా మీరు అనేక సార్లు మభ్య పెట్టారు రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ సత్తులో తెలంగాణ వద్దు అని చెప్పి ఆ రోజే సాగునోట్లో నోట్లో తలకాబెట్టి కేసీఆర్ కొట్లాడిండు ఇవాళ నువ్వు కేసీఆర్ నువ్వు హరీష్ రావు నువ్వు సావు నువ్వు అంటే ఇవాళ ఏమైతుంది రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాని మరి మా నాయకులు అందరూ చచ్చిపోతే కానీ వాళ్ళు పర్మనెంట్ గా అధికారంలో ఉండవు ఉండాలనే ఒక భయమా ఇన్సెక్యూరిటీ నా అర్థం కావట్లేదు అందరు సవాల్ అంటున్నారు మరి ఇదా పద్ధతి ప్రజాస్వామ్యంలో బతికి కొట్లాడతాం తప్పకుండా ఒకవేళ సావాల్ చూస్తే కూడా రైతుల కోసం ప్రజల కోసం సాగటానికి కూడా మేము సిద్ధం కానీ కానీ ఒక డిగ్నిటీ అవసరం పాలిటిక్స్ లో డెఫినెట్ గా డిగ్నిటీ అవసరం ఇవాళ డెబ్బై సంవత్సరాల వయసు కేసీఆర్ అయినా కూడా ఆయన పటిమతోనే ఉన్నాడు వస్తాడు తప్పకుండా బయటకు వచ్చిన రోజున మరి మళ్ళా భూకంపం సృష్టిస్తాడు తప్పకుండా ఏ రకంగా ఉద్యమం ఉర్రుత లూగించిందో ఆ ఉంచిన ఉద్యమ నాయకుడు కేసీఆర్ మళ్లీ ప్రజల పట్ల మరి తెలంగాణ ప్రజల పట్ల నిబద్దత మా అందరితో పనిచేపిస్తున్నాడు తప్పకుండా మీ అందరూ మళ్ళొక్కసారి ఈ ధర్నా ద్వారా రైతాంగానికి అందరికి కూడా మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీరు కూడా మాతో పాటు రావాల్సిన అవసరం ఉంది ఉద్యమం చేయాలా ఊరు ఊరుకుపోదాం తప్పకుండా మన అందరం కూడా టీఆర్ఎస్ శ్రేణులనే కలిసి కలిసిమెలిసిగా రైతాంగానికి అండగా నిలబడడం అందరూ కూడా ఈ ఈ రైతులకు జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి తెలియాలా నేను మిగతా హామీల జోలికి వెళ్ళట్లేదు ఇక ప్రతి హామీల గురించి చెప్పాలంటే నాలుగు వందల హామీలు ఇరవై హామీలు అంటే సాయంత్రానికి మంచు కూడా ఎన్నె ఉండాల్సి వస్తుంది మేము భోజనాలు అరేంజ్ చేయాల్సి వస్తుంది మా రాణి మరి మా లక్ష్మణ్ అందుకని ఆ నాలుగు వందల ఇరవై హామీల్లో కనీసం నాలుగు ఆమీలు కూడా మేము పూర్తి చేయలేదు నాలుగు నాలుగు అంటే నాలుగు ఆమెలు ఒక ఒక హామీ మరి బస్సు పెట్టిరు అదేమో తనుకుంటుర్రు బస్సుల్లో ఇవాళనేమో రైతులు మా వెంటనేమో సగం మరి అదేదో సినిమా అతిలు సత్తి సగం గుండు కొట్టి వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు మిగతానికి అట్లా ఇప్పుడు ఇప్పుడు రైతులు మాకు కూడా సగం గుండు కొట్టినట్లు అయిపోయింది మిగతా స్థలానికి ఏంది అంటే ఎవరు సమాధానం చెప్పేటోడు లేడు ఆయన మాస్కోలే ఇది మన సత్కొని అన్నట్లు అయిపోయింది పరిస్థితి అందుకని నేనేమంటున్నా అంటే ఇవాళ ఇవాళ ఈ ఈ జిల్లాలో కూడా ప్రధానంగా మా మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఆర్థిక మంత్రి డబ్బులు ఇచ్చేటైనా వ్యవసాయ మంత్రి డబ్బులు రైతాంగ రైతాంగానికి ఇచ్చేటైనా రెవెన్యూ మంత్రి అంటే మరి మరి దానికి సంబంధించిన మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు బాధ్యత తీసుకోవాలా ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న రైతాంగం మొత్తానికి అటువైపు రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇటువైపు ముగ్గురు మంత్రులను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం ఖమ్మం జిల్లాలో ఉన్న రైతాంగానికి మొత్తానికి కూడా పూర్తిగా వంద శాతం రైతులను చేసి మీ మాట నిలబెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తూ ఈ రోజు ವನಕ